కానీ ఏమైపోయిందంటే సమస్య, ఇంట్లో ఇద్దరు సేమ్ అర్హతను కలిగి ఉన్నారు. ఆయన మంత్రి పదవిని త్యాగం చేసిన ఆయన్నే, ఆయన పార్టీకి లాయలిస్టే. ఈయన నన్ను ఒకసారి అటు దుంకి ఇటు వచ్చిండు, బీజేపీలోకి పోయి ఇటు వచ్చిండు. కానీ వెంకటరెడ్డి అయితే మొదటి నుంచి ఉన్నాడు, ఆయన సీనియారిటీ ప్రకారం ఆయనకు రావాలే వచ్చింది. కానీ ఇప్పుడు తమ్ముడు మరి నేను ఆనాడు పార్లమెంట్ లో కొట్లాడినా కదా, పెప్పర్ స్ప్రే దాడిని కూడా ఎదుర్కొన్నా కదా, ఆనాడు బిల్లు పెట్టించిన దాంట్లో మేము ఉన్నాం కదా అని చెప్పి తెలంగాణ తెచ్చిన దాంట్లో నేను తెలంగాణ సాధకుడిని కాదా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి అడగొచ్చు. ఆయనకి అర్హత లేదని కాదు, కానీ అన్ననే అడ్డంకి తప్ప ఇంకొకటి ఏం లేదు. నిజంగా ఎలిజిబులే. కానీ ఇక్కడ ఇంకొక సమస్య ఏమొచ్చిందంటే, ఇప్పుడు ఈ వార్త చూస్తే నాకు ఒకటి గుర్తొచ్చింది. నిన్న నేను టీవీ నైన్ కి సంబంధించిన ఒక ఇంటర్వ్యూ చూసిన, రజనీకాంత్ చేసినట్టున్నాడు ఇంటర్వ్యూ. సో భట్టి విక్రమార్కని సూటిగా ఒక ప్రశ్న అడిగిండు. అప్పుడప్పుడు రజనీకాంత్ అన్న మంచిగా అడుగుతాడు, ఓసారి అటు ఇటు అడిగినా కూడా ఒక్కోసారి కరెక్ట్ గా అడుగుతాడు. ఏం అడిగిండంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మీరు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చి ఆనాడు బీజేపీలకించి కాంగ్రెస్ పార్టీలకు తెచ్చుకున్న నాడు మీరు కూడా ఉన్నారు కదా, మరి ఆ హామీ ఏమైంది, ఆయన అయ్యేలా కొంత అసమ్మతి రాగం వినిపిస్తా ఉన్నాడు అని చెప్పి రజనీకాంత్ అడిగిండు. అడగంగానే ఆయన, అవు వాస్తవమే, నేను కూడా ఉన్నా చర్చల ఇస్తామన్నాము, కానీ ఇయ్యలేకపోతున్నాము, ఇవ్వాల్సి ఉండే అని చెప్తా ఉన్నాడు.